వెనక్కి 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 పోండి, వెనక్కి పోండి.
కొంచెం ఈ పక్క.
అడ్డం వస్తే నిలువు పెట్టి తీసుకో. అట్లా వేసుకో. ఊరే వస్తారు కాబట్టి క్లోజ్ అప్ చేసి.
అంతా క్లోజ్ అప్ చేసుకో. ఈ పక్క వచ్చాను. సార్, ఇది చూడండి. నా అట్లే ఉన్నా, ఇది చూడండి.
దయచేసి ఎవరికైనా
మేడం, మీరు
దేవుణ్ణి కోరుకుంటున్నాను.
జ్యోతిరావు. అట్లే ఉండండి, అట్లే ఉండండి. Okay sir. Sir, ఇది చూడండి సార్.
కంప్లీట్ కాక దానివల్ల అప్పటి నుంచి కూడా ఒక సిస్టమ్ పెట్టుకొని ఏ కంప్లైంట్ వచ్చినా కూడా నేనే పర్సనల్గా మాట్లాడడం, వాళ్ళ బాధ సాధక వినడము, ఆ విధంగా చేయడం వల్ల స్పందన పిటిషన్లు కూడా చాలా వరకు తగ్గాయి నేను వచ్చిన తర్వాత. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేయగలిగామనేది ఒక ఆత్మసంతృప్తి ఉంది. ఆ తర్వాత వచ్చిన మేజర్ ఫెస్టివల్ ఏంటంటే గణేష్ నిమజ్జనం. మా సైడ్ జరిగే నిమజ్జనానికి ఇక్కడ జరిగే నిమజ్జనానికి చాలా తేడా ఉంది. అక్కడ కొన్ని ఇండివిజువల్ వెళ్ళిపోతాయి, ఎటు పడితే అటు వెళ్ళిపోతాయి. ఇక్కడ అట్లా కాదు, ఒక సిస్టమ్ మీద అన్నీ ఒకటేసారి రోడ్డు మీద రావడము, అన్నీ ఒకటేసారి వెళ్ళిపోవడము. దీనివల్ల ఏమైందంటే మనకి హైవే ట్రాఫిక్ ఎట్లా ఏంటి, ఒకసారి జామ్ అయిందంటే మనం తట్టుకోలేము. దాంతో మా సిబ్బంది వీళ్ళందరి సహకారంతో దాన్ని సక్సెస్ చేశాను. ఆ తర్వాత వన్ బై వన్ బై అన్ని ఫెస్టివల్స్ అధిగమించుకుంటూ వచ్చాము. తర్వాత ఎలక్షన్కి వచ్చే టైంకి ఏంటంటే నాకు ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరగడం అనేది నాకు గొప్పతనం కాదు. దీనికి కారణం మా సిబ్బంది, మీడియా మిత్రులు మరియు ఎస్పీ హెడ్ కానిస్టేబుల్. అతను అప్డేట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, సార్ ఇది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా చేసుకోవాలని చెప్పడము, పీస్ఫుల్గా సరిపోతుంది. మీరంతా పీస్ఫుల్గా ఉన్నారంటే ప్రోగ్రామ్స్ కానీ ఫెస్టివల్స్ కానీ అన్నీ కూడా ఎలక్షన్స్ కూడా పీస్ఫుల్గా జరుగుతాయని వీళ్ళందరి సలహాల మేరకు నేను ఈరోజు ఎలక్షన్లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా కూడా అధికారులతో నేను ఇబ్బంది పడకుండా, అధికారులతో మాట అనిపించుకోకుండా ఉద్యోగం చేయగలిగాను. మా స్టాఫ్ చెప్తున్నారు, అనుకుంటారు కొంతమంది ఈయనేదో కానిస్టేబుల్ మాదిరి ఉద్యోగం చేస్తున్నాడు అని అనుకుంటున్నారు. కానీ నేను ఒక్కటి చేస్తే నా కింద వాళ్ళందరికీ కూడా మంచి పేరు వస్తుంది. నేను చేయలేదనుకో కింద వాళ్ళు ఎంత చేసినా చెడ్డ పేరు వచ్చినా టోటల్ మా స్టాఫ్కి వస్తుంది, పోలీస్ స్టేషన్కి వస్తే టోటల్ వీకోట మండలం అనేది ఒక పేరు వస్తుంది. అందువల్ల ఏంటంటే ఎంత ఓపికైనా కూడా మన దగ్గరికి వాళ్ళు న్యాయం కోసం వస్తారు. పబ్లిక్ అనేది వాళ్ళు మన దగ్గర న్యాయం కోసం వస్తారు. కాబట్టి మనం చిరాకు పడకుండా వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే సగం సమస్య వాళ్ళు తీరిపోయేది అనే ఒక ఫీలింగ్ వాళ్ళలో కలుగుతుందని మా సీనియర్లు, మా గురువులు నాకు చెప్పారు. ఎప్పుడైతే పిటిషనర్తో పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళ సమస్యను మనం వింటామో అప్పుడు ఆటోమేటిక్గా మనం సక్సెస్ అవుతామన్నారు. ఎందుకంటే వచ్చిన వెంటనే విని అబ్బా మళ్ళీ చూస్తాం మరి పంపించామనుకో వాళ్ళు చిరాకు వెళ్ళిపోతారు. మళ్ళీ అదే పిటిషన్ డిఎస్పీ గారి దగ్గరికి వెళ్తుంది, అటు నుంచి మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ ఎటు వెళ్ళినా కూడా మళ్ళీ అది మా దగ్గర రావాలి. ఆ అవకాశం మనం ఇవ్వకూడదనే ఒక కాన్సెప్ట్తో నేను ఇక్కడ చేయడం జరిగింది. మా సిబ్బంది కూడా చాలామంది ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డారు, ఎలక్షన్స్లో కూడా ఇబ్బంది పడ్డారు. ఏమంటే నేను చేస్తున్నాను కాబట్టి సారే ఉన్నప్పుడు మేము లేకపోతే ఎలా ఉంటుంది, బాగుండదని ఒక ఫీలింగ్తో కాకుండా సార్ చేసినప్పుడు మనం కూడా చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో చెడ్డ పేరు రాకూడదనే ఒక దృష్టితో వాళ్ళు కూడా సహకరించారు. ప్రతి విషయంలో కూడా నా సిబ్బంది నాకు ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు. ఇంట్లో టాప్ ఏఎస్ఐలు కాడ నుంచి హోంగార్డుల వరకు కూడా చెప్పిన పని చెప్పకుండా చేసుకుంటూ వెళ్ళిపోయారు. నేను చెప్పకపోయినా కొన్ని పనులు వాళ్ళే చేశారు. నాకు ప్రతాప్ గారి, తర్వాత యువరాజు, మన అందరూ కూడా చాలా చాలా సహకరించారు. వాళ్ళందరూ కూడా మరి నా సిబ్బంది కాబట్టి వాళ్ళు నా మిత్రులు మాదిరే నేను ఉన్నాను. నేను ఆఫీసర్ ఏ రోజు ఫీల్ కాలేదు. అందరితో సహృదభావంతోనే వెళ్ళాను కాబట్టి ఈరోజు అందరూ మూకుమ్మడిగా, అంటే ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిగా అందరూ కలిసిమెలిసి మేము మా స్టేషన్ సిబ్బంది మేము చేశాం కాబట్టి ఈరోజు నేను వీకోటలో సక్సెస్ అయ్యాననేది ఒక నా యొక్క అభిప్రాయం. మీడియా మిత్రులు కూడా నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు చాలా సహకరించారు నాకు. ఎక్కడ కూడా చిన్న రిమార్క్ లేకుండా వాళ్ళు ఏదో ఉన్నా చెప్పగలిగారంటే సార్ ఇలా ఉంటుంది. ట్రాఫిక్ విషయంలో అంబేద్కర్ సర్కిల్ నుంచి నాకు వైఎస్ఆర్ సర్కిల్ దాకా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయినా మీడియా మిత్రులు ఎవరో ఒకరు నాకు ఫోన్ చేస్తారు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, పలానా జామ్ అయింది అని ఖచ్చితంగా చెప్పారు. మీరు చెప్పడం వల్ల ఏమైందంటే నేను తొందరగా అలర్ట్ అవ్వడము, దాన్ని క్లియర్ చేసుకోవడం కూడా జరిగింది. కొన్ని సందర్భాల్లో మీడియా వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి ట్రాఫిక్ చేశారు, ట్రాఫిక్ కంట్రోల్ చేశారు. ఏదైనా బయట ఉన్నా కూడా సార్ మేము చూస్తున్నాం మీరు రాండి అని చెప్పి ట్రాఫిక్ కంట్రోల్ చేశారు. కాబట్టి వీకోటలో ప్రతి ఒక్కరు ఇర్రెస్పెక్టివ్ పార్టీస్ అండ్ మీడియా మిత్రులు, తర్వాత ఎల్డర్స్ అందరూ కూడా నాకు సహకరించారు కాబట్టి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా వెళ్తున్నాను, ఒక సంతోషం ఉంది. ట్రాన్స్ఫర్ అయ్యింది అనే దానికంటే కూడా నేను బాగా చేసుకున్నాను, ఎటువంటి రిమార్క్ లేకుండా అనే ఒక హ్యాపీనెస్ అనేది నాలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ చిన్న ఫంక్షన్కి వచ్చి మమ్మల్ని ఆహ్వానపరిచినందుకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.